ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంకా మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, రేపు గురువారంతో నువ్వు ఎదురు చూస్తున్న కోరిక తీరబోతుందమ్మా. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ ముడుపు తాకు తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు ఈ వీడియోని తీసుకురావటం ఒక మన అదృష్టంగా భావించాలండి. ఈ వీడియో చూసిన వారి జాతకం మారుతుంది అని నేను వంద శాతం గట్టిగా నమ్ముతున్నానండి. అంతేకాకుండా ఇది మీకు ఎంతో ఉపయోగకరం. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు అయితే ఒక ముడుపుని మన ముందు పెట్టారు. ముడుపు తాకిన వారు, ఈ వీడియో చూస్తున్న వారు ఎంతో అదృష్టవంతులు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈ ముడుపు తాకిన వారి గురించి బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చెప్పేది అక్షరాల సత్యమండి. ఈ ముడుపు కట్టడం అనేది నేనైతే చేశానండి. నాకు రెండో వారంలోనే నాకు మంచి ఫలితం వచ్చింది ఫ్రెండ్స్. నేను అబద్ధం చెప్పట్లేదండి. మీరు కూడా ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అడిగారండి, అక్క మాకు వీడియో లింక్ కావాలి అని, కాబట్టి మళ్ళీ చేస్తున్నానండి. కొత్తగా చూసేవారికి కూడా ఉపయోగపడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే వీడియో మళ్ళీ పెడుతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నేను చెప్పే ఈ పరిహారం అయితే చేసి చూడండి. ఇంకా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ ముడుపులో ఎంతో విలువైంది ఉంచానమ్మా. దీనిని గనక నువ్వు చెప్పినట్టు చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే నీకు లోటుగా ఉందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఇప్పుడైతే నువ్వు ఈ ముడుపుని తాకావు, వెంటనే నిన్ను అదృష్టవంతురాలిగా మార్చేశాను. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోయాయి. ఈ సంక్రాంతికి నీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుందమ్మా. అంతేకాకుండా ఇప్పటి వరకు నీ జీవితంలో కష్టాలకు కారణాలు ఎన్ని ఉన్నా, కుటుంబంతో కలిసి నువ్వు సంతోషంగా ఉండాలి అన్నా, నువ్వు కోరుకున్న ఉద్యోగంలో నువ్వు చేరాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలి అన్నా, ఏ భక్తురాలైతే ఆరాటపడుతుందో నా భక్తురాలికి ఈ అవకాశాన్ని అందిస్తున్నాను. అంతేకాదు, నా బిడ్డకి వ్యాపారంలో ఎదుగుదల లేనే లేదు, ప్రతిసారి కూడా నేను నష్టాల్లో కూరుకుపోతున్నాను తండ్రి అని ఒక భక్తుడు నన్ను పదే పదే వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక్క పరిష్కారం ఈ ముడుపుతోనే మొదలవుతుందమ్మా. ఇది గనక నేను చెప్పిన విధంగా మీ ఇంట్లో మీరు గనక చేసుకుంటే మీ జీవితం మీరు ఊహించిన విధంగా మారబోతుంది బిడ్డ.
దీనిని ఆచరించు తల్లి. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా సరే నిన్ను బాధ పెట్టిన వారు కూడా నిన్ను చూసి నిన్ను అభినందించేలా చేస్తాను. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఉన్నా, కుటుంబ సభ్యులు సమస్యలతోటి సతమతమవుతున్నా, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయి ఎన్నో సంవత్సరాలు అయితే పిల్లలతోటి పోరాడి పోరాడి విసిగిపోయాను బాబా, ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది, నాకు నా భర్త కావాలి, లేదంటే నా భార్య కావాలి, ఇలా నా భక్తుడు లేదంటే నా భక్తురాలు ఎవరైతే ఇలా ఎదురు చూస్తున్నారో ఆ బాధను తట్టుకోలేక నా జీవితం ఇంతే అని ఎదురు చూస్తూ ఉందో అటువంటి నా బిడ్డకి నేను చెప్పేది పట్టరాని సంతోషాన్ని కలిగిస్తుందమ్మా. అలాంటి శుభవార్తను నేను నీకోసం తీసుకువచ్చానమ్మా. నా జీవితం ఎలా మారుతుందా అని దిగులు పడకుండా ఇకపై నీకు అన్నీ శుభవార్తలేనమ్మా, అన్నీ కూడా శుభశకునాలే అని అయితే మన బాబాగారు అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, నా బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమిటోనని, ఉన్నత స్థాయికి వెళతారో లేదో అని దిగులుగా ఉంది కదా తల్లి, ఆ దిగులంతా నేను దూరం చేస్తానమ్మా. ఇలా తీరని కోరికలు ఏమైనా సరే ఇలాంటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్. అంటే మీ జీవితంలో ఎవరైనా ముఖ్యమైన వారు ఉంటే వారు బాగుండాలి, వారు జీవితంలో ఒక మంచి స్థాయికి రావాలి అని నువ్వు ఎప్పుడైతే ఆరాటపడుతున్నావో వెంటనే నేను చెప్పిన విధంగా ఈ ముడుపుతోటి ఈ చిన్న పరిహారం చేయి తల్లి. ప్రతి మనిషి జీవితంలోనూ బాధలనేవి తప్పవు. ఆ బాధల నుంచి తప్పించుకోవటానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో ఇలాంటివి మన కోసం పంపిస్తూ ఉంటారు. ఇది నీ సాయి తండ్రి నీ కోసం అందిస్తున్న గొప్ప అవకాశం అమ్మా. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే ఈ ముడుపును తాకారో నా బిడ్డలందరూ కూడా సంతోషం కోసమే ఆరాటపడుతూ ఉంటున్నారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. అంతేకాదు తల్లి, నీ భవిష్యత్తును నీ జీవితంలో నువ్వు అనుకునే విధంగా నీ చేతుల మీదుగా పూర్తిగా తీర్చిదిద్దుకుంటావమ్మా. అంతటి శక్తిని నేను నీకు కల్పిస్తానమ్మా. నువ్వు కేవలం నీ పట్టుదలతో అనుకున్నది సాధించాలి అంటే ముందు నీ కృషి, నీ పట్టుదల, నీ దృఢ సంకల్పం ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గించుకోవద్దమ్మా. నిస్సహాయమైన స్థితిలో అస్సలు ఉండవద్దు. ఏదైనా సరే సాధించాలి అని ఎదురు చూస్తున్నావు, సరైన మార్గాన్ని నీకు నేను కల్పిస్తానమ్మా. ఈ అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే ఒక్కసారైనా సరే నా నామస్మరణ చెయ్యమ్మా. ఎప్పుడైతే నేను ఇక్కడ ఓడిపోయాను బాబా అని నువ్వు నన్ను తలుచుకుంటావో వెంటనే నేను ఉన్నాను తల్లి అని నీకు ఏదో ఒక రూపంలో నీకు ధైర్యం కల్పిస్తానమ్మా.
అది ఒక విగ్రహ రూపమైనా సరే, లేదంటే ఒక ఫోటో రూపమైనా సరే నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. కానీ ఒక్క విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకో తల్లి, ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఉన్న వాళ్లతో ప్రతి విషయాన్ని కూడా పంచుకోవద్దు. నీ వ్యక్తిగతంగా జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఆత్మీయులుగా అందరినీ భావించి పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి నీ వ్యక్తిగతంగా జరిగే విషయాలను గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు సాధించటానికి వంద మెట్లు ఎక్కినట్టే తల్లి. నీ స్థాయిని మార్చుకో బిడ్డ. ఇప్పుడైతే ఈరోజు నీకు ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇంక ఈరోజు మన బాబాగారు అంటున్న ఆ ముడుపు రహస్యం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ముడుపు రహస్యాన్ని తెలుసుకుని ఎవరైతే ఈ కొత్త సంవత్సరంలో ఈ గురువారం రోజున మొదలు పెడతారో ప్రతి భక్తుడి ఇంట్లో కూడా ఈ ముడుపు ఉండాలి అని అయితే మన బాబాగారు కోరుకుంటున్నారండి. కొత్త సంవత్సరం రెండవ గురువారం సంక్రాంతి కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు సంక్రాంతి అంతా కూడా శుభాలుగా ఉండాలని మీరు రేపు గురువారం అయితే ఈ ముడుపు పరిహారం అయితే చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిదండి. ఇంకా ఈ ముడుపు ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. ఈ ముడుపు కోసం కావలసినవి శనగలు, అలాగే ఒక పసుపు రంగు క్లాతు, అలాగే పదకొండు రూపాయలండి. మనం బాబాగారికి గురువారం రోజున పూజ చేసుకుంటాం కదండి. బాబాగారికి దీపారాధన చేసిన తర్వాత ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకుని అందులో పసుపు క్లాత్ పెట్టాలండి. అలా పెట్టిన తర్వాత కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి మీ చెయ్యి ఉంటుంది కదండి పిడికెడు, ఆ గుప్పుడు శనగలు పసుపు రంగు క్లాత్లో వేయండి. తర్వాత పదకొండు రూపాయలు కూడా ఆ పసుపు రంగు క్లాత్లో వేసేయండి ఫ్రెండ్స్. అన్నీ కూడా రూపాయి కాయిన్సే అయి ఉండాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇలా శనగలు పదకొండు రూపాయలు వేసిన తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉందో, ఇల్లు కట్టుకోవాలి, లేదంటే సంతానం కావాలి, లేదంటే ఇష్టపడిన వ్యక్తితోటి వివాహం జరగాలి, లేదంటే మంచి ఉద్యోగం రావాలి, ఇలా ఏ కోరికైనా సరేనండి, పిల్లలు బాగా చదువుకోవాలి, లేదా ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, ఇలా మీరు మనసులో ఏ కోరికైనా సరే సంకల్పం చెప్పుకుని భార్యాభర్తలు అన్యోన్యంగా జీవించాలి, ఇలా మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికను తలుచుకుంటూ ఈ ముడుపు కట్టాలండి. బాబాగారికి దీపారాధన చేసిన తర్వాతే ఈ ముడుపు కట్టాలండి. ఇంకా తర్వాత బాబాగారికి యథావిధిగా పూజ చేసుకుంటాం కదండి. అలాగే అష్టోత్తరం కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్. పూరేకులతో కానీ, ఎక్కువ పూలుంటే పూలతో కానీ, లేదంటే అక్షంతలతో కానీ, లేదంటే మీకు దగ్గర విభూది ఉంటే విభూతితో కానీ బాబాగారికి అష్టోత్తరం చదువుకుంటూ బాబాగారి మీద వేయాలండి. తర్వాత బాబాగారికి ఏదైనా ఏదైనా సరే ఒక ప్రసాదం పెట్టి బాబాగారికి హారతి ఇవ్వండి. బాబాకి హారతి ఇచ్చినప్పుడు ఈ ముడుపుకి కూడా హారతి ఇవ్వండి ఫ్రెండ్స్. తర్వాత సాయి సచ్చరిత్రలోంచి ఏదైనా ఒక అధ్యాయం చదువుకోండి. ఇలా చేసిన తర్వాత గురువారం రోజున ఆ ముడుపుని బాబాగారి పాదాల దగ్గరే ఉంచేయండి ఫ్రెండ్స్. లేదంటే మీరు ప్రతిరోజు కూడా పూజ చేసుకోవడం కోసం వీలు కుదరదు అనుకుంటే దేవుడి రూమ్లోనే ఆ ముడుపుని ఒక బాక్స్లో పెట్టి పక్క పక్కన పెట్టేయండి. అలా మీరు ప్రతి గురువారము కూడా తొమ్మిది గురువారాలు చేయాలి కదండి. ప్రతి గురువారము కూడా ఆ ముడుపుని తీసి బాబాగారి దగ్గర పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకుని మళ్ళీ ఆ ముడుపుని యథావిధిగా బాక్స్లో పెట్టేయండి. ఇలా తొమ్మిది వారాలు పూర్తి చేయండి ఫ్రెండ్స్. తొమ్మిది వారాలు పూర్తయిన తర్వాత మీరు బాబాగారి గుడి దగ్గరికి వెళ్ళాలండి. అక్కడ పంతులు గారు ఉంటారు కదండి, ఆ ముడుపునైతే వారికి దానంగా ఇచ్చేసేయండి. లేదంటే వారు తీసుకోలేదు అంటే మీరు ఏం చేస్తారంటే ఇంటికి వచ్చేసి ఆ పదకొండు రూపాయలతోటి ముడిపి విప్పి ఆ పదకొండు రూపాయలతోటి ఏమన్నా బిస్కెట్లు చాక్లెట్లు కొన్ని చిన్నపిల్లలకి ఇచ్చేయండి. ఇంకా ఆ శనగలు అయితే నానబెట్టేసి గోమాత ఉంటుంది కదండి, ఆ గోమాతకి తినబెట్టేయండి ఫ్రెండ్స్. ఇలా చేసినా సరిపోతుందండి. పంతులు గారు తీసుకుంటే సరే సరే, ఒకవేళ తీసుకోకపోతే కనుక ఇలా చేయండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ వస్తుందండి. నేనేనండి నిదర్శనం, నేను చేశాను ఫ్రెండ్స్. ఇప్పటికొచ్చి అయితే రేపటికి గురువారం కదండి, ఐదో వారం. నాకు రెండో వారంలోనే కోరిక తీరింది ఫ్రెండ్స్. నేను అబద్ధం చెప్పటం లేదు, వీడియో కోసం చెప్పట్లేదండి. మీకు కూడా మంచి జరగాలని చెప్తున్నానండి. తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏ కోరికున్నా సరే ఆ కోరిక చెప్పుకుంటూ ముడుపు కట్టండి. ఒకవేళ మీ దగ్గర పసుపు క్లాత్ లేదు అనుకుంటే వైట్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ వైట్ క్లాత్ని పసుపు నీళ్ళల్లో ముంచి ఆరబెట్టేసుకుని అలా అయినా ముడుపు కట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చక్కగా చేసి చూడండి, మంచి ఫలితం పొందండి. బాబాగారు తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తారండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.